ఈ ల్యాండ్ మొత్తం నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయడం అంటే ఎమ్మడ షేర్ చేయడం కాదు సార్ ఈ వీడియో మీరు పూర్తిగా చూసి ఈ వీడియో మీరు మొత్తం పూర్తిగా చూసి నేను ఈ ల్యాండ్ కొనగలను నాకు ఈ ల్యాండ్ కావాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలనా లేదా నేను ఆ జిల్లాకి వెళ్ళగలనా లేదా అనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది ఒక ఐడియాకి వచ్చి తర్వాత నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఇదే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి అంతే మీరు స్టార్టింగ్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ అని మీరు నాకు మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది ఈ ల్యాండ్ నేను కొనగలనా లేదా నేను ఆ జిల్లాకి వెళ్ళగలనా లేదా అనేది మీ క్లారిటీ వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేసి చేయకుండా చూసి ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయొద్దు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎం ఇంట్రెస్ట్ అని చెప్పండి ఓకే థ్యాంక్ యూ సార్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది థ్యాంక్ యూ సార్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది నూట ఇరవై ఎకరాలు ల్యాండ్ అది వీడియో తీసి నా వాట్సాప్ కి మెసేజ్ చేశారు నూట ఇరవై ఎకరాలని మీరు మీరు పెట్టారు అవును సార్ ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం తెలుసు మీకు మొత్తం తెలుసు ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు స్టార్టింగ్ ప్రైస్ మామూలుగా ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు చదువుతున్నారు సార్ ఫైనల్ రేట్ సార్ అది ఒక ఎకరం చలుపు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఫైనల్ సార్ సార్ నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టారు లేకపోతే విడివిడిగా ఉందా సార్ అది ఇరవై ఎకరాలు పక్క రోడ్డు పక్క ఉంటది సార్ ఇరవై ఎకరాలకి ఒక పక్కన అంటే పాలేరు ఆనుకొని ఉంటది పాలేరు పాలేరు ఆనుకొని ఉంటది మధ్యలో దారి పోతుంది ఒక గ్రామం ఉంది మధ్యలో ఓకే సార్ ఆ గ్రామం మధ్యలో ఉండే దారి ఒక పక్క మాత్రం వంద ఎకరాలు ఓకే ఒక సైడ్ అయితే వంద ఎకరాలు ఉంది ఒక సైడ్ ఇరవై ఎకరాలు ఉంది అవును సార్ అంటే ఈ మధ్యలో రోడ్డు ఉందా మధ్యలో రోడ్డు ఉంది పక్కన గ్రామం ఉంది సార్ మెంతవారి గ్రామం ఉంది ఓకే అదే సార్ అది ఓకే సార్ నేను నేనేమంటున్నాడు సార్ ఇప్పుడు మధ్యలో మట్టి రోడ్డా మట్టి రోడ్డు అంటే అంటే ఈ రెండు ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయా అది అంటే అది నేనేది అంటే రెండు వంద ఎకరాలు ఇరవై ఎకరాలు ఎదురెదురే ఉంటాయి ఆపోజిటే ఉంటాయి అది ఓకే అంతేనా సార్ అంతే సార్ ఓకే వంద ఎకరాలు ఒక బిట్టు ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు అవును సార్ యాభై ఎకరాల్లో వచ్చేసి చెట్లు తీసేసారు జంగిల్ సార్ అక్కడ చెట్లు ఉన్నాయి ఓకే సార్ అంటే ఫస్ట్ ఈ వంద ఎకరాల్లో వచ్చే లోపు యాభై ఎకరాలు జంగిల్ ఉంది యాభై ఎకరాలు మటు ప్లేన్ ల్యాండ్ ల్యాండ్ ఓకే సార్ నెంబర్ నెంబర్ పాయింట్ సార్ మిగతా ఇరవై ఎకరాలు చూసారా దాంట్లో పైరేసారు కంది కంది వేసినారు ఓకే ఇప్పుడు ఈ యాభై ఎకరాలు జంగిల్ అన్నారు కదా సార్ అంటే ఎత్తు ఎంత ఎత్తుంటాయి ఆ చెట్లు ఏం చెట్లు ఉంటాయి అసలు ఏం జంగిలేది మామూలుగా అక్కడ ఉండేది కలిపి చెట్లు బలి చెట్లు తొమ్మ చెట్లు సార్ ఎంత ఎత్తుండదు చుదరక మా ఒక ఐదు అడుగుల ఆరు అడుగులా ఒక పది అడుగులు ఉంటాయి సార్ ఒక పద అడుగులు ఉంటాయి సార్ ఇప్పుడు మనం ఉదాహరణకి ఆ యాభై ఎకరాలు బాగా చేయించుకోవాలంటే ఒక ఎకరానికి కాస్ట్ ఎంత అవుతుంది మీకు ఐడియా ప్రకారం ఒక ఎకరాకి గంటకి పదిహేను వందలు రెండు వేలు ఉంటాయి ఇరవై పదిహేను వందలు ఉంటుంది జేసీ ఒక ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఖర్చు ఓకే సార్ యాభై ఎకరాలకి ఐదు రెండ్లు పది అంటే ఎంత సార్ అప్పుడు బదిలేసాలా అవును సార్ యాభై ఎకరాలు సార్ ఎంత ఖర్చు అవుతుంది అంటారు టోటల్ గా యాభై రెండు లక్షల అయితారు రెండు లక్షలు రూపాయలుగా మన ఖర్చు గాని పెట్టుకుంటే ల్యాండ్ నీట్ గా ఉంటది అవును సార్ ఓకే ఈ మిగతా యాభై ఎకరాలు ఏమి ఇస్తున్నారు దాంట్లో దీంట్లో ఖాళీగా బీడ్ సార్ అదే ప్రజెంట్ అయితే ఏమి ఖాళీగా ఉంది అవును ఇటు పక్క ఇరవై ఎకరాల ల్యాండ్ మటుకు పంట వేస్తున్నారు పండ్ ఒక బిల్డింగ్ ఉంది ఇరవై ఎకరాల ల్యాండ్ ఒక బిల్డింగ్ కూడా ఉంది బిల్డింగ్ ఉంది ఫైర్ అంటే బిల్డింగ్ అంటే సార్ స్లాబ్ వేసారా లేకపోతే సార్ స్లాబ్ వేస్తున్నారు బిల్డింగ్ చిన్న బిల్డింగ్ లేదా కొంచెం బాగా పెద్ద బిల్డింగ్ సార్ పెద్ద బిల్డింగ్ సార్ పెద్ద బిల్డింగ్ ఉంది ఓకే సార్ సో నూట ఇరవై సార్ ఈ ల్యాండ్ కి రైతులు ఎంతమంది సార్ రైతులు ఎంతమంది రైతులు ఇద్దరు సార్ ఈ నూట ఇరవై ఎకరాలకి రైతులు ఇద్దరే ఇద్దరు రైతులు ఓకే సార్ రిజిస్ట్రేషన్ సార్ సార్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది మనకేమన్నా

అది ఎండితే అది కానీ తూములు తీస్తే ఇటు వస్తాయి సార్ ఈ పాలేరుకి వస్తాయి ఓకే సార్ ఆ రిజర్వ్ ఆయికి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది సార్ ఎట్లా ఒక పది పదిహేను కిలోమీటర్ ఉంటుంది సార్ ఓకే ఆ రిజర్వ్ ఆయికి ఈ ల్యాండ్ కి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది ఈ ల్యాండ్ ఓకే అంటే మీరేం ఏం చెప్తున్నారంటే ఆ రిజర్వ్ గా నిండితే మటుకు వాటర్ ఇబ్బంది లేదు అంటారు అవును సార్ అయినా ఇప్పుడు అయినా కదా నిజర్వ్ సంబంధం లేదు అయినా పాలేట్లు మంచి మడుగాలు తీసింది సార్ ఓకే ఆ పాలేటికి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది పాలేరు ఆనుకోని ఉంటుంది ల్యాండ్ అంటే ఈ వంద ఎకరాలు అనుకుని ఉంటదా ఇరవై ఎకరాలు అనుకుంటుందా ఈ ఇరవై ఎకరాలు అనుకుని ఉంటది ఓకే అషో ఇరవై ఎకరాలు అనుకుంటది కాబట్టి పక్కనే ఉంటది కాబట్టి ఈ వంద ఎకరాలు కూడా వాటర్ యూజ్ చేసుకోవచ్చు అవును ఓకే అంటే పాలేరు అంటే ఈ పాలేరులు వాటర్ ఎప్పుడు వస్తాయి సార్ లేకపోతే ఎట్లా నాకు అడుగుతున్నా వేరే విధంగా అనుకోతే చేసి ఎప్పుడు వస్తాయి సీజన్ పగ వర్షాలు పైన నిండితే వాళ్ళు తోములు పాలేరు సార్ ఆహా సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి వాటరు ఆ ఉన్నాయి సార్ ఇప్పుడు అలరపడు బ్రిడ్జి కింద నీళ్ళు ఉన్నాయి కదా సార్ ఆ అవును సార్ ఆ వాటర్ సార్ అది మీరు చెప్పేది నైంటీ సంవత్సరానికి మూడు రోజులు వాటర్ ఉంటాయి అవును అంతేనా అవును సార్ ఓకే సార్ మనం నేల చలుపు అది రెడ్ సైలా బ్లాక్ సైలా సార్ అది నేల అంటే రెడ్ కాదు బ్లాక్ కాదు మధ్యలో మిక్సింగ్ ఉంటది అవును కొంచెం ఓకే సార్ ఇప్పుడు మన ఈ మట్టి రోడ్డు ఉంది అని చెప్పారు కదా అది ఎన్నడుగుల రోడ్డు సార్ అది రోడ్డు ఇరవై రోడ్డు సార్ అది ఇరవై అడుగుల రోడ్డు ఒక ఆ రోడ్డు ఎంత దూరం ఉంటది ఇలాంటి కాడికి రెండు కిలోమీటర్ అలవలపాడు కానీ రెండు కిలోమీటర్ సార్ ఓకే అలవలపాడు అనేది ఒక మండలమా లేకపోతే ఒక విలేజ్ అది మండలం విలేజ్ మండలం కాదు విలేజ్ అంటే అలవలపాడు విలేజ్ అలవలపాడు విలేజ్ అనేది అక్కడ తారోడ్ ఉందా అలవలపాడు విలేజ్ కందుకూరు తారోడ్ సార్ మండలం ఓకే తార రోడ్ నుంచి ఈ ల్యాండ్ కి రెండు కిలోమీటర్ దూరం రెండు కిలోమీటర్లు ఓకే సార్ ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ ఏమన్నా కరెంట్ ఉంది సార్ అంటే మన ల్యాండ్ లో ఉందా లేకపోతే ల్యాండ్ పక్కన ఉందా ఏంటి క్లారిటీ చెప్పండి మన ల్యాండ్ లో నుంచి ఏరో ల్యాండ్ లోకి వెళ్ళిపోతుంది కరెంటు అచ్చ చ అంటే మన ల్యాండ్ లోనే కరెంట్ ఉంది అవును కరెంటు కైతే ఇబ్బంది లేదు కరెంట్ ఇబ్బంది లేదు సార్ ఓకే ఇప్పుడు వాటర్ కైతే ఇబ్బంది లేదని చెప్పారు మీరు ఐయామ్ అండర్ అండర్స్టాండ్ బట్ నేనేమన్నా అంటే ఒకవేళ మన బోర్ వేస్తే వాటర్ పడతాయా సార్ ఓకే ఓకే బోర్ వేస్తే వాటర్ పడతాయి పడతాయి ఓకే సార్ ఇప్పుడు కరెంట్ ఉంది అనమా ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫర్ లేదు మనం డిడి కట్టుకోవాలి సార్ ఓకే డిడి కట్టుకొని మన ట్రాన్స్ఫర్ మనం పెట్టుకోవచ్చు మనం అవును ఓకే సార్ ఈ ల్యాండ్ చుట్టూ పక్కల ఏమేమి పంటలు వేస్తున్నారు ఈ నూట ఇరవై ఎకరాల ల్యాండ్ చుట్టూ పక్కల అంటే ఏమేమి పంటలు వేసున్నారు అక్కడ అయితే అంతా బీడే సార్ అది మొత్తం బీడే ఆ పక్కల బీడే ఎవరు బాగా చేసుకోలేదు ఎందుకంటే సౌట్ లెక్క ఉంటుంది కాబట్టి ఎవరు బాగా ఖర్చు పెట్టి చేపించుకోవచ్చు ఈ ల్యాండ్ పై మాత్రం ఏరే వాళ్ళు పని చేశారు పని చేస్తున్నారు ఓకే సో అక్కడ ఏంది మీరు చెప్పే విధ ఏంటంటే వరి నాటడం గానీ లేదా బత్తాయి దానిమ్మ తోట ఇలాంటి ఇలాంటి పంటలు అయితే ఏమి లేవు అక్కడ అటువంటి ప్రయత్నం అలాంటి పంటలు అయితే ప్రజెంట్ వాటర్ అయితే మనకి ఇబ్బంది ఏం లేదు కానీ ఎవరు చేయలేదు ఓకే సార్ ఈ నూట ఇరవై ఎకరాల్లో ఉచ్చులోపు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఐదు లక్షల యాభై వేలు సార్ ఫైనల్ రేటు ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు చెప్తున్నారు ఓకే సార్ నెంబర్ వన్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ పేద చెర్లోపల్లి మండలం పేద చెర్లోపల్లి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ పెద్ద అలవల పాడు పెద్ద అలవలపాడు విలేజ్ కింద వస్తుంది ఓకే సార్ పెద్ద అలవలపాడు విలేజ్ కి వస్తుంది మనం ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ కిరోల్ టైం ఇస్తారు సార్ వాళ్ళు వాళ్ళు రెండు నెలలు టైం ఇస్తారు సార్ రెండు నెలలు టైం ఇస్తారు ఓకే ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు నూట ఇరవై ఎకరాలు ఒకటే బీటు అవును సార్ వాటర్ వచ్చేటప్పుడు సంవత్సరం మూడున్నర అరవై రోజులు వాటర్ వస్తాయి అవును పాలేరు పాలేరు వాటర్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్